Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక పల్లవి చాలా తెలివితేటలతో ముసలి కన్నీళ్లు కారుస్తూ పార్వతి కాళ్ళ మీద పడిపోయి నన్ను క్షమించండి అత్తయ్య అని ఒకటే బోరు బోరున ఏడుస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఏమైందమ్మా పల్లవి అని అనటంతో నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టడమే కాదు అత్తయ్య, అనవసరంగా అక్షయ్ బావగారి చేత కూడా క్షమాపణ చెప్పించుకున్నాను. అక్షయ్ బావగారు నిజానికి చాలా మంచివాళ్ళు. ఇప్పటికిప్పుడు నేను బావగారి కాళ్ళ దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకొని మరీ నాకు సారీ చెప్పాలనిపిస్తుంది అత్తయ్య. మా నాన్నతో కొంచెం ర్యాష్గా మాట్లాడారని ఒక్క బాధే నన్ను అలా మాట్లాడాలి అనేటట్టు చేసింది. నిజానికి బావగారు మీ చేతుల మీదుగా పెంచి పెరిగారు. కన్నతల్లి కాకపోయినా పెంపకం మీది. బావగారికి గౌరవం, విలువలు, మర్యాదలు అన్నీ తెలుసు. కానీ ఇలా ఎందుకు మారిపోయారో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఇదంతా కూడా అవని యొక్క ప్లానే అని అనగానే ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. అవునత్తయ్య, అవని యొక్క బాధ్యతలన్నీ తన చేతిలోకి వచ్చేసరికి ఎవరికీ తెలియకోకుండా మావయ్య గారితో మాట్లాడి సగం ఆస్తి తన భర్త పేరు మీదకు వచ్చేటట్టు రాయించింది. తిరిగి తనకేమీ తెలియనట్టు నటిస్తుంది. అంతేకాదు, ఇప్పుడు అవని యొక్క తీరు మూలానే బావగారు మీతో సరిగ్గా మాట్లాడలేకపోతున్నారు. అవని యొక్క సారీ చెప్పొద్దు అని ఎంత గట్టిగా చెప్పిందో చూశారు కదా. మీకు ఉన్ను మీ అబ్బాయికి మీ ఇద్దరి మధ్య దూరాన్ని అవని యొక్క పెంచుతుందని అనిపిస్తుంది అని చెప్పేసేసి ఈ రకంగా ఇద్దరి మధ్య కూడా నిప్పంటించేసేస్తుంది మన పల్లవి అయితే. ఇక వెంటనే పార్వతి, నువ్వు ఉట్టి మనిషివి కూడా కాదమ్మా, అలా కన్నీళ్లు పెట్టొచ్చు, అస్సలు నువ్వు ఇంటి సమస్యల గురించి ఆలోచించొద్దు, నువ్వు నీ ఆరోగ్యాన్ని చూసుకో, అవని సంగతి నేను చూసుకుంటాను అని చెప్పేసేసి పంపించేస్తుంది కదా. ఇక కోడలు చెప్పినవన్నీ నిజాలే కదా అన్నట్టుగా ఈ పార్వతి కూడా అలానే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నైట్ అవుతుంది. నైట్ అవ్వంగానే కమల్ కన్నీళ్లు కారుస్తాడు. ఒకప్పుడు ఈ ఇల్లు ఎంతో సంతోషంతో ఎంతో ఆనందంగా ఉండేది. కానీ ఇప్పుడు అందరి కళ్ళమట కన్నీళ్లే వస్తున్నాయి అని చెప్పేసేసి, అమ్మ నువ్వు ఇలా నాతో రా అమ్మా అని వాళ్ళ అమ్మని తీసుకుని వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర అయితే కూర్చోపెడతారు. మరోపక్క అన్నయ్య నువ్వు రా అన్నయ్య అని చెప్పేసి వాళ్ళ అన్నయ్యని కూడా తీసుకుని వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర అయితే కూర్చోపెడతారు. ఇక వెంటనే అందరూ రావటంతో ఎవరూ కూడా ఇక తల్లి కొడుకులు ఇద్దరు కూడా భోజనం చేయకపోవటంతో ఇద్దరు ఒక దగ్గరికి వచ్చారు కాబట్టి అవని ఏం చేస్తుంది, ప్రేమగా అత్తయ్య ముందు మీరు తినండి అత్తయ్య అని ప్రేమతో తినిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ పార్వతి మాత్రం నోరు కూడా కదపదు. మరో పక్క తన భర్తతో, ఏవండి తినండి, తినకోకుండా ఇలా మొండిగా ఉంటే నీరసం వస్తుందండి, రేపు మార్నింగ్ మళ్ళీ ఆఫీస్ వర్క్స్ అని అవని ఇవని ఉంటాయి, ముందు మీరు తినండి అని చెప్పేసి తినిపిస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా తినడు. ఇక వెంటనే మన పార్వతి ఆ ప్లేట్ని తాను తీసుకొని తినరా అక్షయ్ తిను అని చెప్పేసేసి కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ తినమని అడుగుతూ ఉంటుంటుంటే ఇక వెంటనే తన తల్లి చేతిలో ముద్ద కాకుండా తింటాను, నా కారణం చేత ఈ ఇంట్లో వాళ్ళు ఎవరూ పస్తులు ఉండకూడదు, నేను తింటే అమ్మ నాన్న అందరూ తింటారు కాబట్టి నేను తింటాను, మీరు కూడా తినండి అని చెప్పేసేసి ఇక వెంటనే ఆ ప్లేట్ని తన తల్లి చేతిలో నుంచి తన దగ్గర పెట్టుకొని తానే చేత్తో కలుపుకొని తినటంతో పార్వతి ఎంతగానో షాక్ అయిపోతుంది. అప్పుడు పల్లవి అన్నమాట గుర్తొస్తుంది. అవని అక్క బావగారిని గ్రిప్పులో పెట్టుకొని మిమ్మల్ని బావగారికి దూరం చేస్తుంది, ఇది మాత్రం తథ్యం అన్న మాట గుర్తు తెచ్చుకొని ఎంతగానో బాధపడుతూ ఉంటుంటే పక్కనే ఉన్న మన కమల్ ఎమ్మట్నే ఆ ముద్దని తన నోటిలో పెట్టుకుంటాడు. ఏంటమ్మా తినమ్మా తిను, అందరం తినాలని చెప్పేసి అన్నయ్య రూల్ పెట్టాడు, అందరం తినాల్సిందే అని చెప్పేసేసి అందరూ కూడా తినేసేసి ఇక నిద్రపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే శ్రీకర్కి అన్నయ్య ఎంత బాధపడుతున్నాడో, అమ్మ ఎంత బాధపడుతుందో, ఒక పక్క నాన్న ఆరోగ్యం బాగోలేదు, ఒకసారి నిన్ను వెళ్ళి అన్నయ్యతో మాట్లాడి రావాలి అని చెప్పేసేసి శ్రీకర్ అయితే శ్రీయాకి చెప్పేసేసి తిన్నగా తన ఇంటికైతే వెళ్తాడు. ఒక్కసారిగా ఇంట్లో తన పెద్దన్నయ్యే కనిపించడంతో అన్నయ్య అని గట్టిగా హక్ చేసుకుంటాడు. శ్రీకర్ అని అనగానే నాకు మొత్తం తెలిసింది అన్నయ్య, వదిన నాకు అంతా చెప్పింది, కానీ ఎప్పటికీ నేను నీ తమ్ముణ్ణి అన్నయ్య, నేను నీ తమ్ముణ్ణి, నువ్వు మా పెద్ద అన్నయ్యవే అని చెప్పేసేసి శ్రీకర్ కన్నీళ్లు పెట్టుకుంటూ వాళ్ళ అన్నయ్యని హక్ చేసుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే అమ్మా నువ్వేమీ బాధపడద్దమ్మా, అన్నయ్యకి కన్న తల్లి కన్నా గొప్ప ప్రేమను అందించావు, నీకు అన్నయ్యకి మధ్య ఎటువంటి దూరం అనేది పెరగదమ్మా, ఇక కన్న తల్లి ప్రేమ కన్నా పెంచిన ప్రేమే గొప్పది అని అంటారు. ఇక నువ్వు మా మీద చూపించిన ప్రేమ కన్నా అన్నయ్య మీద చూపించిన ప్రేమే చాలా గొప్పదమ్మా అని శ్రీకర్ వాళ్ళ అమ్మ కూడా చెప్తూ ఉంటాడు. అయితే ఇక వీళ్ళందరూ కూడా ఇలా ఆనందంగా అలానే శ్రీకర్ వచ్చేసిన ఆనందంతో అందరూ అలా చూస్తూ ఉండగా రాజేంద్ర ప్రసాద్ అప్పుడే కాఫీకి కిందకైతే వస్తారు. ఒక్కసారిగా శ్రీకర్ని చూసి, ఏయ్ నువ్వేంట్రా ఇక్కడ అని చెప్పేసి అనగానే, నాన్న మీకు ఆరోగ్యం బాగోలేదు కదా, మిమ్మల్ని చూద్దామని అమ్మని అన్నయ్యతో మాట్లాడదామని వచ్చాను అని చెప్పేసి అనగానే, నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదురా ఈడియట్, ఎన్నిసార్లు చెప్పించుకుంటావు, ఈ ఇంట్లోకి రావద్దు అని నీకు ఇప్పటికీ చాలాసార్లు చెప్పాను, మర్యాదగా వెళ్తావా వెళ్ళవా అని చెప్పేసి అనగానే, అది కాదు నాన్న, ఎంతైనా ఎంత దూరాన ఉన్నా నీకు హెల్త్ బాగోలేదనేసరికి నాకు చాలాసార్లు చూడాలి అనిపించింది అని చెప్పేసి ఇలా తన అభిప్రాయాన్ని చెప్తూ ఉండగా ఒక్కసారిగా అవనికి డాక్టర్ చెప్పిన మాట గుర్తుకు వస్తుంది. తనకు ఈసారి కనుక హార్ట్ అటాక్ వస్తే ప్రాణాలకే ప్రమాదం, తనకు ఏదీ కూడా కోపాన్ని తెప్పించుకోకుండా ఆవేశానికి గురి చేసుకోకుండా ఒక గాజు బొమ్మలాగా చూసుకోవాలి, ఒక్కసారి అది చేజారిపోతే తిరిగి అతికించటం ఎవ్వరి వల్ల కాదు, అలానే ఈయన ప్రాణం కూడా అంతే అని డాక్టర్ చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకున్న అవని, శ్రీకర్ చెప్తే అర్థం కాదా, విసిగించొద్దు, వెళ్ళు నువ్వు ఇక్కడి నుంచి అని చెప్పేసేసి శ్రీకర్ని పంపించేస్తూ ఉంటుంది. ఇక అలానే గట్టిగా మెడపట్టుకొని కూడా అలా గెంటేస్తూ ఉండంగా ఒక్కసారిగా ఎందుకు వెళ్ళాలి నా కొడుకు అని చెప్పేసేసి పార్వతి గట్టిగా నిలదీస్తుంది. ఇక వెంటనే అవని అలానే షాక్ అయిపోతూ చూస్తూ ఉంటుంది. ఏంటండి నా కొడుకుని మీ కోడలు ఇంటి నుంచి గెంటించేస్తుంటుంటే కన్ను ఆర్పకోకుండా అలానే చూస్తున్నారు, కానీ ఒక్క మాట కూడా అనటం ఏంటండి, ఏం మాట్లాడటం లేదు ఏంటి? అసలు నా కొడుకు ఈ ఇంటి నుంచి ఎందుకు వెళ్ళాలండి, ఎందుకు వెళ్ళాలి? నేను మీ కంటికి ఎలా కనిపిస్తున్నాను? ఒక కొడుక్కి నిజం చెప్పించేటట్టు చేసి ఆ కొడుకుకి నాకు మధ్య దూరాన్ని పెంచేశారు. ఇక నా ఇంకో కొడుకుని ఏకంగా ఈ ఇంటి నుంచి తరిమి పంపించేశారు. ఇక ఎవరితో సంతోషంగా ఉండాలండి, ఎవరితో ఆనందంగా ఉండాలి? నా కొడుకుకి ఈ ఇంట్లో ఉండే హక్కు ఎందుకు లేదు అని నేను ప్రశ్నిస్తున్నాను. వాడు తండ్రి అని గౌరవం ఇవ్వచ్చు, కానీ నా కళ్ళ ముందే నా కొడుకు తల్లి ప్రేమకి, తండ్రి ప్రేమకి, అన్నదమ్ముల ప్రేమకు దూరంగా అయిపోయి ఒంటరిగా బ్రతకటం నా ఆవిడ వల్ల అవుతుందేమో, కానీ నేను నా వల్ల అవటం లేదు. ఇప్పుడు అడుగుతున్నాను, చెప్పండి, ఆడు ఎందుకు ఉండకూడదు అని చెప్పేసేసి గట్టిగానే నిలదీస్తుంది పార్వతి. ఇక వెంటనే మన రాజేంద్ర ప్రసాద్ వాడు ఈ తండ్రి మాటకు తల కట్టుబడి లేకోకుండా వాడి ఇష్టానికి ప్రవర్తించాడు, ఆ విషయం నీకు తెలీదా అని చెప్పేసేసి నువ్వు మర్యాదగా వెళ్ళరా అని చెప్పేసేసి రాజేంద్ర ప్రసాద్ కూడా అంటూ ఉంటాడు. సరే అయితే వాడు ఒక్కడమే కాదు వెళ్ళటం, వాడితో పాటు నేను కూడా వెళ్తాను. నా కొడుకు సంతోషమే నాకు కావాలి. నా మిగతా పిల్లలందరికీ కూడా ఇంద్రభవనం లాంటి ఇల్లు, తండ్రి ప్రేమ, అన్నదమ్ముల ఆప్యాయత ఉంది. వాడికి ఎవరి బంధము లేదు, ఎవరి ఆనందము లేదు. అందుకోసమే కనీసం వాడికి తల్లి ప్రేమైనా కావాలి కదా, తండ్రి ప్రేమ ఎలాగో లేదు, అందుకోసమే నేను కూడా వాడితో పాటే వెళ్తాను అని చెప్పేసేసి పార్వతి అంటూ ఉంటే, శభాష్, తల్లి ప్రేమగా చూపించో, వెళ్తే వెళ్ళావు, కానీ తిరిగి ఏనాడు వెనక్కి రాబాకు, నా ముఖం కూడా చూడటానికి రావద్దు అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు శ్రీకర్ అంటూ ఉంటాడు, అమ్మ దయచేసి నా కారణం చేత ఇంట్లో కన్నీళ్లు గొడవలు వద్దు. నా కారణం చేత నువ్వు ఈ వయసులో ఎవరి ప్రేమకు దూరం కావద్దు. నాకెలాగో ఎవరి ప్రేమ ఆప్యాయతలు ఆనందాలు లేకుండా అలవాటైపోతుంది కదా అని చెప్పేసేసి ఇక శ్రీకర్ మెల్లగా కన్నీళ్లు పెట్టుకుంటూ వెళ్తూ ఉంటే అందరూ కూడా బాధపడుతూనే ఉంటారు. ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ లోపలికి వెళ్ళేసరికి, మావయ్య గారు ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? పాపం శ్రీకర్ బాధని చూశారు, అత్తయ్య గారి బాధను కూడా చూశారు కదా మావయ్య గారు, దయచేసి ఇక శ్రీకర్ పట్ల ఎంతకాలం కోపంగా ఉంటారో చెప్పండి. అయినా శ్రీకర్ చేసింది తప్పే, కానీ తన తప్పుకి పశ్చాత్తాపపడుతున్నాడు. ఇవన్నీ కూడా చెప్తూ ఉంటుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్కు మాట ఆడుతుంటుంటుంటే తన భార్య పార్వతి తన పెద్ద కోడలిని నిందలు వేస్తుంది అని చెప్పేసేసి, ఇక ఈ ఇంట్లో అందరూ కలిసిమెలిసి ఉండాలన్నా పెద్ద కొడుకుని కోడల్ని కూడా ఎటువంటి ఇదికో లేకోకుండా అవని మంచితనంగా చూడాలి అంటే శ్రీకర్ని ఇంటికి తీసుకుని రావాల్సిందే అన్నట్టుగా రాజేంద్ర ప్రసాద్ కూడా, సరే అమ్మా అవని, నువ్వు చెప్పావు కాబట్టి నీ ఇష్టం వచ్చినట్టే చెయ్యి, ఇక వాళ్ళిద్దరినీ ఇక్కడే వచ్చి ఉండమని చెప్పు అని అనగానే, అవునా మావయ్య గారు, thank you so much మావయ్య గారు అని చెప్పేసి అవని బయటకు వస్తుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ ఒకటి అనుకుంటూ ఉంటాడు, ఇక పార్వతి నా పెద్ద కొడలు అవనిని తప్పుగా అనుకుంటుంది, అనుకోకూడదు కాబట్టి ఈరోజు నేను నా పెద్ద కోడలు మాట తీసుకున్నాను అని చెప్పేసి మనసులో అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే శ్రీకర్ అలా వేడుస్తూ ఉండగా శ్రీకర్ వెనకాతల పరిగెడుతూ వెళ్తూ ఉంటుంది మన అవని అయితే. శ్రీకర్ శ్రీకర్ అని అంటూ ఉంటే, ఏంటి వదినా ఏమైంది అని చెప్పేసి అనగానే, ఏమైందా, ఇప్పుడు నువ్వు ఒంటరిగా వెళ్తున్నావు, కానీ వచ్చేటప్పుడు నీ భార్యతో రావాలి అని అనటంతో, ఏం మాట్లాడుతున్నావు వదినా అని అనగానే, అవును నేను మావయ్య గారితో అంతా మాట్లాడేశాను, మావయ్య గారు నువ్వు శ్రియా ఈ ఇంటికి రావటానికి ఒప్పుకున్నారు, నువ్వు అర్జెంటుగా వెళ్ళి శ్రేయాని కూడా తీసుకొని వచ్చేసేయ్ అని అనగానే, అవునా వదినా, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది, ఇప్పుడే ఈ గుడ్ న్యూస్ని శ్రేయాకి చెప్పి లగేజ్ అంతా ప్యాక్ చేసి రెడీగా ఉంచమని చెప్తాను అని అనగానే, సరే శ్రీకర్ వెళ్ళు, ఇక్కడ నేను హారతి రెడీ చేస్తాను అని అనగానే, అలాగే వదినా అని చెప్పేసి శ్రేయ నేను వస్తున్నాను, మన లగేజ్ అంతా ప్యాక్ చేసే, ఇక నుంచి మన కష్టాలు బాధలు అన్నీ కూడా దూరం అయిపోయినట్టే, ఎంచక్క మన అందరం కూడా కలిసి పెద్ద ఫ్యామిలీలో ఉండబోతున్నాం అని అనగానే, అవునా అండి, నిజంగానా, నాకు చాలా సంతోషంగా ఉందండి, ఇప్పుడే లగేజ్ అంతా ప్యాక్ చేసేస్తాను అని చెప్పేసేసి లగేజ్ అంతా ప్యాక్ చేస్తుంది. సరే అయితే బయలుదేరదాం అని చెప్పేసేసి వాళ్ళ నాన్నకి చెప్పంగానే, ఏంటి ఆ రాజేంద్ర ప్రసాద్ మీ ఇద్దరిని ఇంట్లో ఉండటానికి ఒప్పుకున్నారా, ఇది ఎంతవరకు కరెక్ట్ అని అనగానే, ఎంతవరకు కరెక్ట్ ఏంటి, మా నాన్న మారుతారని చెప్పాం కదా మావయ్య గారు, మీరే అనవసరంగా ఇంటికి వెళ్ళి ఆస్తులని చెప్పేసి గొడవ పడ్డారు, ఎనీవే మేమైతే బయలుదేరుతున్నాం అని అంటూ, ఆడపిల్ల ఎప్పటికైనా అత్తారింట్లోనే ఉండాలి, ఇంతకాలం మమ్మల్ని మంచిగా చూసుకున్నారు, వెళ్ళొస్తాం నాన్న అని చెప్పేసేసి ఇద్దరు కూడా బయలుదేరుతారు. బయలుదేరి వెళ్ళేసరికి అవని ఇక ఈ విషయం ఇంట్లో ఉన్న వారందరికీ తెలియటంతో అందరూ హ్యాపీగా ఉంటారా. అవని వెళ్ళి హారతి తీసుకొని వచ్చేద్దాం అనుకునే లోపల అవని పక్కన పెట్టేసేసి, ఇక నా కొడుకుకి నేనే హారతి ఇచ్చుకుంటానని చెప్పేసేసి పార్వతీని తన కొడుకు కొడుకుకి హారతి ఇచ్చి కుడికాలు పెట్టి లోపలికి రమ్మని చెప్పేసి అంటుంది. ఇక వాళ్ళు లోపలికి వచ్చేసరికి శ్రియ అనుకుంటూ ఉంటుంది, ఈ ఇంట్లో చాలా ప్రాబ్లమ్సే ఉన్నట్టున్నాయి, ఏది అంత తొందరగా నిర్ణయం తీసుకోకూడదు, ప్రతి ఒక్కరిని అబ్జర్వేషన్ చేయాల్సిందే, ఈ ఇంట్లో ఒక్క అక్క మంచితనమే నాకు తెలుసు అని చెప్పేసేసి తన మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది శ్రియ. ఇక వెంటనే మమ్మల్ని ఆశీర్వదించండి అత్తయ్య మావయ్య అని అనగానే ఇక రాజేంద్ర ప్రసాద్ మాట్లాడడు, ఆశీర్వదించడు, సైలెంట్గా పక్కకైతే వెళ్ళిపోతాడు. ఇక పార్వతి మాత్రం ఆశీర్వదిస్తుంది. అన్నయ్య వదిన మీరు కూడా మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పేసి అనగానే కలకాలం పిల్ల పాపలతో సంతోషంగా ఉండండి అని ఆశీర్వదిస్తే అమ్మమ్మ గారు కూడా ఆశీర్వదిస్తారు. ఇలా అందరూ కూడా సంతోషంగా ఉంటే ఇక వెంటనే అరే శ్రీకర్ మీరు ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తే నీకు ఇష్టమైనవన్నీ కూడా రెడీ చేశానురా అని చెప్పేసేసి ఇక మొత్తానికి కూడా రెడీ అయిపోయి అన్నీ కూడా కూర్చోపెట్టి, ఇదిగో నా చేత్తో ఎంత కాలమైందో నీకు పెట్టాలి అని చెప్పేసి నీకు ఇష్టమని గుత్తి వంకాయ ఫ్రై చేశానురా, ఇదిగో ఇది కూడా నీకు ఇష్టమే, రోటి పచ్చడి రోట్లోనే వేశాను, ఇవన్నీ కూడా వడ్డిస్తూ ప్రేమ చూపిస్తూ ఉంటే అప్పుడు అక్షయ్ అనుకుంటూ ఉంటాడు, కన్న తల్లి ప్రేమ అంటే ఇదే అనుకుంటా, ప్రతిరోజు కూడా అమ్మ ఇంత ఇదిగా చేస్తుంది, నా కన్న తల్లి ఉంటే నాకు కూడా అలాగే పెట్టేది ఏమో. ఇక తన కన్న కొడుకు వచ్చేసరికి ప్రతిరోజు పక్కన ఉన్న ఈ అక్షయ్ పెద్ద కొడుకు అమ్మ మర్చిపోయినట్టు చేసింది, అదే కన్న తల్లి అయితే ఏ కొడుకును మర్చిపోదు కదా అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే అక్షయ్ అలా ఆలోచిస్తూ ఉండగా ఒక్క క్షణం తన భర్తను అబ్జర్వ్ చేసిన మన అవని, ఏమండి అలా చూస్తున్నారేంటి, ఇదిగోండి మీకోసమే స్పెషల్ కర్రీ అని చెప్పేసేసి అలా తన భర్తకు కూడా వడ్డించడంతో అప్పుడు అక్షయ్కి తన భార్య మీద ప్రేమ వస్తుంది. ఒక్కొక్కసారి అంటూ ఉంటారు, ఇక భార్య ప్రేమ తల్లి ప్రేమ కూడా ఒక్కొక్కసారి కలబడి ఉంటుంది అని అన్న మాటలన్నీ కూడా గుర్తు తెచ్చుకొని తన భార్యతో చూసుకుంటూ ప్రేమతో కలిసి భోజనం అయితే చేస్తారు. ఇలా అందరూ కూడా కలిసి భోజనం చేసిన తర్వాత ఇక ఏంటి శ్రీకర్ ఈ ఇంటికి వచ్చేసావు, సంతోషంగా ఉండాలి, ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు అని అనగానే అంతా ఓకే వదినా, కాకపోతే నాన్న నాతో మాట్లాడటం లేదు, అదొకటే బాధ అని అనగానే శ్రీకర్ ఒకప్పుడు మావయ్య గారు ఈ ఇంట్లోకి రానివ్వటానికి కూడా ఆలోచించారు, ఇప్పుడు మీ ఇద్దరిని ఇంట్లో కూడా రానిచ్చారు, ఒప్పుకున్నారు. ఇక మాట్లాడడం అంటావా, త్వరలోనే ఒక బాబునో పాపనో నువ్వు ఇచ్చేసావే అనుకో, మీ నాన్నగారికి ఉన్న ఆ కోపం కూడా పోతుంది అని చెప్పేసేసి చెప్పంగానే ఇక శ్రేయ శ్రీకర్ ఇద్దరు కూడా నువ్వు ఉన్నావు కాబట్టి నీ సపోర్ట్ కారణం చేతే ఈరోజు మేము ఈ రకంగా ఉన్నాం అని చెప్పేసేసి అవనిని వాళ్ళు హక్ చేసుకుంటూ అవని చేతి పట్టుకుంటూ నాకు చాలా హ్యాపీగా ఉందక్క అని శ్రేయ మాట్లాడుతూ ఉంటుంది. ఓహో వీళ్లకు ఆరాధ్య దేవత అన్నమాట అవని అక్క, కానీ మీ ఇద్దరి మధ్య కూడా పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేటట్టు చెయ్యకపోతే నా పేరు పల్లవి ఎలా అవుతుంది అని చెప్పేసేసి పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక అర్జెంటుగా ఈ విషయాలన్నీ మన నాన్నకు ఫోన్ చేసి చెప్పాలని చెప్పేసేసి, నాన్న నాన్న ఈ ఇంట్లో కొత్త సమస్యలు సృష్టించడానికి నాకు ఒక పెద్ద అవకాశమే వచ్చింది నాన్న అని అనటంతో, ఏం బేబీ ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, ఏంటా శ్రేయ శ్రీకర్ ఈ ఇంటికి వచ్చేశారు, ఇక వాళ్ళిద్దరినీ కూడా అడ్డు పెట్టుకొని ఈ ఇంటిని మూడు ముక్కలు చేసి ఈ ఇంటి పరువు ప్రతిష్టలు దెబ్బతినేటట్టు ప్లాన్ చేయడంలో మనం ఇక నెంబర్ 1 అవుతాము. ఈ రకంగా తన తండ్రితో మాట్లాడుతూ ఉంటుంది. పాపం ఇదేం చేస్తుందో ఏంటో అని చెప్పేసేసి ఇంట్లో ఉన్న అమ్మమ్మ గారు పల్లవి రూమ్కి అయితే వస్తారు. పల్లవి రూమ్కి వచ్చేసరికి పల్లవి తన ఇంటికి ఎందుకు వచ్చిందో, తన తింగరి మొగుడు తనతో సరిగ్గా మాట్లాడటం లేదని, అవనిని ఎన్నో అత్తయ్యని మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేటట్టు చేశానని, అమ్మమ్మ గారికి ఎలాగో అవని మీద కోపం ఉంది కాబట్టి అది కూడా నాకు ప్లస్ పాయింట్ అయింది. కానీ ఇప్పుడు అమ్మమ్మకి ఈ శ్రేయ మీద ఎటువంటి కోపం ఉండలేదనుకుంటా. వీళ్ళిద్దరి మధ్య కూడా పచ్చమగ్గ వేస్తే బగ్గుమనేటట్టు చేయాలి. శ్రేయ శ్రీకర్కి వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండకూడదు, ఇంట్లో కొత్త ప్రాబ్లమ్స్ని తీసుకుని వచ్చేటట్టు తప్పకుండా చేస్తాను అని ఈ రకంగా మాట్లాడుతూ ఉండటంతో అమ్మమ్మ గారు పల్లవి ప్రతి మాటను వినేసి ఒక్కసారిగా షాక్ అయితే అయిపోతారు. ఇక పల్లవి వెనక్కి తిరిగి చూసేసరికి అమ్మమ్మ గారు, ఏంటే అలా చూస్తున్నావు అని అనగానే, ఎప్పుడొచ్చావు అమ్మమ్మ అని అనగానే, జస్ట్ ఇప్పుడే వచ్చానే పల్లవి అని నీ భుజం మీద చేవేద్దాం అనుకున్నాను, నువ్వే వెనక్కి తిరిగావు అని అనగానే, అవునా అని చెప్పేసేసి ఏంటి ఇలా వచ్చారు అని అనగానే, నా మనవడు నీ తింగరోడు అన్నావు కదా, వాడు అలిగినట్టు ఉన్నాడు, వాడు ట్యాబ్లెట్లు దగ్గరుండి చూసుకునేవాడు, ట్యాబ్లెట్లన్నీ వేసుకుంటున్నావు కదా అని అనగానే, ఆ వేసుకుంటున్నానమ్మమ్మ అని అనగానే, సరే అయితే టైంకి తిని టైంకి ట్యాబ్లెట్లు వేసుకో అని చెప్పేసేసి అమ్మమ్మ అయితే పక్కకు వెళ్ళిపోయి, ఇంతకాలం పల్లవి యొక్క నిజస్వరూపాన్ని తెలుసుకోలేకపోయాను. పల్లవి నా కొడుకు మీద పంతంతో ఈ ఇంట్లోకి అడుగు పెట్టిందనమాట. ఈ ఇంటిని మూడు ముక్కలు చేసి ఈ ఇంటి మొత్తాన్ని కూడా పరువు ప్రతిష్టలన్నీ దిగజార్చడానికి వచ్చిందనమాట. కానీ ఇప్పుడు ఈ నిజం ఎవరికి చెప్పగలను, ఇప్పుడు నేను ఏం చేయగలను అని చెప్పేసేసి ఇక వెంటనే అప్పటి నుంచి అమ్మమ్మగారు ఇంతవరకు ఎలా ఉంటారో సేమ్ అలానే ఉండి ఇంట్లో ఉన్న సమస్యలకి రానివ్వకోకుండా పల్లవి ఏం ప్లాన్లు వేయబోతుందా ఈ రకంగా అన్నీ తెలుసుకుంటూ ఉంటూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఆ నెక్స్ట్ ఎపిసోడ్లో ఆఫీస్కి అక్షయ్ వెళ్తూ ఉండగా తన మేనమామ అయిన దయాకర్ అయితే కనబచ్చడం జరుగుతుంది. దయాకర్ తన మావయ్య అని తెలుసుకున్న తర్వాత దయాకర్తో బోలెడు విషయాలైతే మాట్లాడుతూ ఉంటారు. దయాకర్తో కలిసి తన తల్లి పుట్టినూరి కూడా వెళ్ళాలి అని చెప్పేసి ప్లాన్ చేస్తారు. ఆ తర్వాత తన తల్లికి ఒక ఇల్లు ఉంది కాబట్టి ఆ ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో తన తల్లి ఫోటో అవన్నీ కూడా వెతుకుతూ వెతుకుతూ ఉండగా ఒక ఊహించని సంఘటన అయితే జరుగుతుంది. కథలో అతిపెద్ద మలుపైతే జరగబోతుంది. ఇక నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks.